కర్కాటక రాశిలో గురువు తిరోగమనం. ఆ రాసుల వారికి సంపద, అన్నింట్లో విజయాలు కలుగుతాయి. మీకు గణపతిదేవుడు ఇష్టమైతే ఓం శ్రీ గణేశాయ నమః అని కామెంట్ చెయ్యండి. దేవతల గురువైన బృహస్పతి ప్రస్తుతం కర్కాటక రాశిలో తిరోగమనం చెందాడు. ఈ గురువక్రీభవం నవంబర్ 11 నుంచి డిసెంబర్ 5 వరకు ప్రభావం చూపుతుంది. గురువు తిరోగమనం ఒక శక్తివంతమైన జ్యోతిష యోగం. ఇది కొన్ని రాసుల వారికి సంపద, పురోగతి, సంబంధాల్లో బలపడడం వంటి అద్భుత అవకాశాలు తెస్తుంది. వృషభరాశి. మీకు ఆర్థికంగా మంచి ప్రగతి, చేతికి రాని డబ్బు ఇప్పుడు తిరిగి వచ్చే సూచనలు. దాంపత్య జీవితం సాఫీగా నడుస్తుంది. కుటుంబంలో శాంతి, సహకారం పెరుగుతాయి. కొన్ని పనులు ఆలస్యంగా నెరవేరినా తుదకు లాభం మీదే. కన్యరాశి. కొత్త పరిచయాలు, మంచి స్నేహితులు, ప్రొఫెషనల్ సపోర్ట్ పెరుగుతాయి.